జై శ్రీమన్నారాయణ. వెంకటేశ్వర స్వామి ముందు కూర్చుని చక్కగా varalakshmi vratham ఆచరిస్తున్నాం మనం. అందులో నేను కూడా అనుకోకుండా మీ దానిలో ఒక భాగస్థురాలనయ్యాను. ఏదో ఒక విధంగా భాగస్థులం అవ్వడము అనేది, మనకి ఎవరింటికైనా ఏదైనా ఫంక్షన్ జరుగుతుంది అనుకోండి, వాళ్ళు పిలిస్తేనే మనం వెళ్ళాలి. అదే వ్రతమో పూజో ఇంకేదైనా కథలు చెప్తున్నారు అంటే పురాణ ప్రవచనం జరుగుతుంది, భాగవత కాలక్షేపం జరుగుతుంది, లేకపోతే గనక నాలాయిర దివ్య ప్రబంధ సేవాకాలం జరుగుతుంది, గోష్ఠి జరుగుతుంది, ఇలాంటివి ఏమైనా జరుగుతున్నాయి అనుకోండి, ఏం చేయాలి? వాళ్ళు పిలవక్కర్లేదు మనల్ని. వాళ్ళు మనం తిట్టుకున్నా సరే మనం వెళ్ళిపోవచ్చు. మనకి పూర్తి అధికారం ఉంది. ఎందుకంటే భగవంతుడు సర్వాంతర్యామి, సర్వ వ్యక్తులకి సంబంధించిన వాడు కాబట్టి కదా. అయితే మీ అందరికీ ఇవాళ చక్కగా వీళ్ళు రాజ్ న్యూస్ వాళ్ళు రాజ్ భక్తి ఛానల్ అని ఒకటి స్థాపించాలి అని, భక్తికి మనం ఎంత పెద్ద పీట వేసినా కానీ కలియుగంలో చాలా తక్కువే. భాగవతం చదివిన వాళ్ళందరికీ భక్తి యొక్క కథ తెలుస్తుంది ఎలా అయినా. ఎందుకంటే భక్తి ఎప్పుడూ కూడా కలియుగంలో రోజు రోజుకి నిర్వీర్యమైపోతూ ఉంటుందిట. కాళ్ళు చేతులు లేకుండా పడిపోతుందిట. శరీరం కూడా కదలలేని స్థితికి వెళ్ళిపోతుందిట భక్తి. ఎందుకు? కలియుగంలో మనం చేసే అపచారాలు అంత పెద్ద పెద్దవిట. మనం చేస్తున్నామో చేయట్లేదో మనకు తెలియదు, కానీ ఒక్క హరినామ సంకీర్తన చేస్తే చాలు సర్వ పాపాలు ప్రక్షాళన అవుతాయి అని చెప్పి అన్నమయ్య తన కీర్తనలో తెలియజేశాడు మనకి. తెలియజేశాడా? చేశాడు కదా, ఆయన తరించాడు కదా. అయితే మనం తరిస్తాం. మీరాబాయి తరించింది కదా, మనము తరిస్తాం. ఎప్పుడూ కూడా వీళ్ళందరి గురించి మనకి ఎందుకు చెప్తారు? ఏమైనా కథల గురించి ఒక వ్రతం చదువుకున్నప్పుడు ఒక కథ చెప్తారు. ఎందుకు కథ ఎందుకు చెప్తారు? కథ తెలుసుకోవడం వల్ల మనకి అలా ఉండాలి, మనలో లేని లక్షణాలు ఏవైతే ఉన్నాయో అలాంటి లక్షణాలని మనం పెంపొందించుకోవడానికి ప్రయత్నం చేయాలి అని చెప్పి మనము అనేక రకాల వ్రతలు, వ్రతాల కథలు, తర్వాత పురాణాలు, ప్రవచనాలు, సాహిత్యము ఇలాంటివన్నీ మనం తెలుసుకుంటూ ఉంటాం. రాజ్ భక్తి ఛానల్ నుంచి లక్ష్మీరావు గారు భక్తి ఛానల్ని రాజ్ న్యూస్ వాళ్ళది అనుసంధానంగా భక్తి అనే ఛానల్ని వాళ్ళు కార్తీక మాసంలో మనకి ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు. అయితే కార్తీక మాసంలో ఇంట్రడ్యూస్ చేస్తే ఇప్పుడు శ్రావణ మాసంలో మా అందరితోటి varalakshmi vratham చేయించి, varalakshmi vratham రోజు మమ్మల్ని అందరినీ ఇక్కడ కూర్చోబెట్టి కలశాలు పెట్టి మా అందరినీ మేమంత చక్కగా అలంకారం చేసుకుని వచ్చి ఇక్కడ కూర్చుని పూజ చేస్తే టీవీలో రాదా?
అలా ఎలా కుదురుతుంది కదా, మనకు అలా అనిపిస్తుంది ఒక్కసారి. అయితే ఇక్కడ శ్రావణ మాసం నుంచి ఒక మంచి ఇంట్రడక్షన్ ఉండాలి. ఏదైనా ఒక మంచి పని మొదలు పెట్టే ముందు దానికి ఇంట్రడక్షన్ కూడా ఒక మంచిగా ఉండాలి కదా. ఒక మంచి పూజతోటో మంచి హోమంతోటో, హోమాలు పూజలు అన్నీ మంచివే, కాకపోతే మహాలక్ష్మి అనుగ్రహం లేనిది ఎంత పెద్ద ఛానల్ అయినా పనిచేయదు కదా పాపం. అందుకని మహాలక్ష్మి పూజతోటి, అంటే వరాలిచ్చే వరలక్ష్మి పూజతోటి మొదలుపెట్టి ఒక ఇంట్రడక్షన్గా వీళ్ళ గురించి లాంచ్ సబ్జెక్ట్ని తెలియచేయాలి అని చెప్పి ఈ గుడిలో ఇక్కడ మీ అందరి సమక్షంలో వారు వారి యొక్క సంతోషాన్ని మీ ముందు తెలియజేయడానికి ఇంత పెద్ద ఏమంటారు, ఇదంతా ఒక పెద్ద పండగని ఏర్పాటు చేశారు. మనం వ్రతం అనుకోకూడదు, ఎందుకంటే ఇంతమంది సుమంగళులు ఒక స్థానంలో ఉన్నారు, ఇంతమంది సుమంగళులను ఒక చోట చూస్తున్నాం. ఒక గోష్ఠిని చూస్తే పరమాత్ముడిని చూసినట్టట. గోష్ఠిని చూస్తే ఏం చేస్తారు? పరమాత్ముడిని దర్శనం చేసుకున్నా చేసుకోకపోయినా పర్వాలేదు, దండం పెట్టుకుంటే చాలు, గోష్ఠిని దండం పెట్టుకుంటే చాలు. అదేంటండి పరమాత్మని కదా దండం పెట్టుకోవాలి, మీరేంటి గోష్ఠిని దండం పెట్టుకోమంటున్నారు అని మీకు అనిపించవచ్చు. కానీ ఎప్పుడైతే గోష్ఠి ఉంటుందో పరమాత్ముడు చాలా సంతుష్టి చెందుతాడట. అంటే వాళ్ళకి పంచలు కండువాలు నామాలు పెట్టుకుని వస్తే వాళ్ళని చూసి సంతోషపడితే, మరి మనల్ని చూసి సంతోషపడ్డా పరమాత్మ? అమ్మవారు సంతోషపడుతుందిట. అమ్మవారు పురుషాకార స్వరూపిణి మహాలక్ష్మి, అందుకని ఆమెని శ్రీం అంటారు. శ్రీం అనే బీజాక్షరానికి అధిపతి ఆమె. ఎవరినైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఎలా కావాలంటే అలా అనుగ్రహించగలిగిన సర్వ సుఖ సంపదలు కలిగిన తల్లి. అందుకని ఆమె సన్మంగళాల్ని ప్రసాదించేది అని చెప్తారు. వరలక్ష్మి అంటే ఏంటి? మీరు ఏది కోరితే అది ఇస్తుందా? వరలక్ష్మి అంటే ఏది కోరితే అది ఇస్తాను అని చెప్తోంది. అయితే దీనిలో మీరు ఏది కోరితే అది అంటే పక్కవాడు నాశనం అయిపోవాలి, పక్కిల్లు తగలబడిపోవాలి, పైన ఉన్న చెట్టు త ఇదైపోవాలి, ఇలాంటివి కాదు. మీకు మంచి జరిగేది, మీతో పాటు లోక కళ్యాణం జరిగేది. నేను బాగుంటే నా ఇంటి పక్కన వాళ్ళు కూడా బాగుంటే కూడా నేను బాగుంటాను. వాళ్ళు కూడా బాలేరు, నేను ఒక్కదాన్నే బాగున్నాను, నాకు కూడా ఏదో తెలియకుండా వాళ్ళ బాధ కూడా నన్ను చుట్టుకుంటుంది. అందుకని నాతో పాటు నా చుట్టూ ఉన్న వాళ్ళు బాగుండాలి. అందుకని వరలక్ష్మి వ్రతంలో చారుమతీదేవి యొక్క కథ అదే. ఏమంటుంది ఆ అమ్మాయి? అత్తమామలకి చక్కగా అణుకుగా ఉండి అత్తమామలకి సేవ చేస్తూ, ఇవాళ రోజున ఈ టాపిక్ అనేది అసలు డిస్కస్ చేసుకోకూడదు మనం, ఎందుకనంటే అత్తమామలు ఉంటే కోడలే ఇంటికి రాదు కదా. ఇప్పుడు సబ్జెక్ట్ కొంచెం చేంజ్ అయింది. ఎప్పుడైతే అత్తమామల్ని తల్లిదండ్రులుగా చూస్తామో, తల్లిదండ్రులుగా బిహేవ్ చేయాల్సిన అత్తమామలు తనని కూతురుగా చూస్తారో, కోడలుగా కాకుండా, అలాంటి ఇంటిలో లక్ష్మి ప్రవేశిస్తుంది.
ఎప్పుడైతే లక్ష్మి ప్రవేశించాలని మనం కోరుకుంటామో, మన ఇంట్లో సిరి సంపదలు సుఖ సంపదలు కలగాలని మనం అనుకుంటామో, ఆనందం తాండవించాలని అనుకుంటామో, అప్పుడు ఆ మహాలక్ష్మి ఆ ఇంట్లో శాంత వాతావరణం ఉంటే వస్తుంది. అంటే ఒకరిని ఒకరు ప్రేమించుకునే విధంగా ఉంటే, ఒకరి కోసం ఒకరు త్యాగం చేసే విధంగా ఉంటే, ఇచ్చిపుచ్చుకునే విధంగా ఉంటే ఆ ఇంటికి మహాలక్ష్మి ప్రవేశిస్తుంది. ఎక్కడ చూస్తే అక్కడ బయటికి వెళ్ళాలంటే అబద్ధాలు చెప్పాలి, ఇంట్లో ఉంటే అబద్ధాలు చెప్పాలి, నుంచుంటే అబద్ధాలు చెప్పాలి, కూర్చుంటే అబద్ధాలు చెప్పాలి, కనీసం నిజం చెప్పే ఫ్రీడమ్ కూడా లేదు. ఆ ఇంట మహాలక్ష్మి నిలబడదు. సత్యము, శౌచము, శాంతము, ధమము, శమము ఇలాంటివి అన్నీ ఉన్న ఇంటిలో ఆ మహాలక్ష్మి ప్రవేశిస్తుందిట తనకి తానుగా. ఇది కుండిన నగరంలో చారుమతీదేవి యొక్క కథ. ఇది ఎవరు చెప్పారు? అందరికీ తెలుసు. మనకి ఏ కథలు చెప్పుకున్నా సూత మహాముని చెప్పడము, లేదంటే పరమశివుడు పార్వతీదేవికి చెప్పడం. మీరు ఏ కథలైనా చూడండి, ఏ కథల్లో అయినా వినాలని ఆశ్రితులు ఎవరైతే ఉన్నారో, భగవంతుణ్ణి ఆశ్రయించి ఉన్నవాళ్ళ ఆశ్రితులు అంటే వాళ్ళని ఆశ్రయించి ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ఆయన గురించి, అమ్మవారి గురించి ఏవైనా తెలుసుకోవాలనుకుంటుంటే రకరకాల విషయాలలో, అంటే మనకు వచ్చేసరికి ప్రతి దానికి ఒక కథ ఉంది, ఒక పూజ ఉంది, ఒక హోమం ఉంది. మీకు రోగం వచ్చిందా? ఉంది. ఇంట్లో గొడవలు అవుతున్నాయా? ఉంది. మీ ఇంట్లో బాగుండాలా? ఉంది. మీ ఇంట్లో ఇంకా పెరగాల సంపదలు? ఉంది. అన్నిటికీ మనకి సంబంధించి ఇది లేదు, అది లేదు, దీనికి మనం పూజ చేయలేము అని చెప్పుకోవడానికి లేని విధంగా హిందూ సాంప్రదాయంలో మనకి ప్రతి విషయానికి పూజలు ఉన్నాయి. మీరు చెయ్యాలని మనసు కలిగి ఉండాలే కానీ మీకెప్పుడు భగవంతుడు మీకు అతి దగ్గరగా ఉంటాను, నివాసం ఏర్పరచుకుంటాను అని మన హృదయంలో ఈ స్థానంలో మనతో పాటు మన దగ్గరే ఉండిపోయి మనం చేసే మంచి చెడుకి సాక్షిభూతంగా మనతో ఉండిపోతున్నాడు ఆ పరమాత్మ. పరమాత్మ ఎక్కడుంటే మహాలక్ష్మి ఎక్కడుంటుంది? పరమాత్మ ఎక్కడున్నాడో పరమాత్మ హృదయంలో అమ్మవారు ఉంటుంది. ఆవిడ కరెక్ట్గా చెప్పింది, పరమాత్మ హృదయంలో అమ్మవారు ఉంటుంది. అంటే హృదయ అంతరాళలో, మన హృదయ అంతరాళలో ఆ మహాలక్ష్మి నివాసమై ఉంది. అందుకని మీరు చక్కగా అలంకారం చేసుకోవాలా చేసుకోవద్దా? మీరే ఆలోచించి చెప్పండి. మహాలక్ష్మి అలంకార స్వరూపిణి, సర్వాంగ సౌందర్యమూర్తి. అమ్మవారిని పైనుంచి కింద వరకు చూస్తే అంట మీరు అసలు ఒక చోట చూస్తే ఇంకో చోట చూడలేరేమో, అంత అందంగా ఉంటుందిట. ఎక్కడ చూస్తే అక్కడ ఆహా ఇది మిస్ అయిపోతున్నామేమో, ఇది కూడా చూద్దాం అనిపించేలాగా ఉంటుందిట. సర్వ అవయవాలు అమ్మవారిది అలంకరించబడి ఉంటాయట. అయితే ఆ బంగారం కూడా అమ్మవారి మీద కనిపించదుట, దిగదుడుపుగా అనిపిస్తుందిట. అంతటి సౌందర్య రాశి, అంతటి బంగారు మేని ఛాయగలిగినది మహాలక్ష్మి.
శ్రీమన్నారాయణుడు మరి చక్కటి నల్లటి నలుపు కాటిక, మహానుభావుడు. కాటికను చూస్తే ఆయనను చూసినట్టే, ఆవిడకి దిష్టి చుక్క పెట్టినట్టుగా ఉంటాడట పరమాత్ముడు. ఒక ఆళ్వారు అంటారు, పరమాత్ముడు ఎలా ఉంటాడు అని అంటే అమ్మవారికి దిష్టి చుక్క పెట్టినట్టుగా కాకి ముక్కుకు దొండపండులాగా అమ్మవారు కనిపిస్తూ ఉంటుంది అని అంటూ ఉంటాడట. ఈయన పాపం అమ్మవారిని మాత్రమే సేవిస్తూ ఉంటాడనమాట, స్వామివారిని సేవించడు ఆయన. అందుకని ఆయన ఎంతసేపు అమ్మవారి యొక్క గుణాలని కీర్తిస్తూ ఉంటాడనమాట. ఎప్పుడైతే అమ్మని మీరు చూస్తారో మీకు ఇలాంటివన్నీ కలిగినప్పుడు వెంటనే మీ మనసు ఏమవుతుంది? శాంతమైపోతుంది. ప్రశాంతమైన ఆహ్లాదమైన వాతావరణం మీకు తెలియకుండా మీలో ప్రవేశిస్తుంది. అదే మహాలక్ష్మి. మహాలక్ష్మి అంటే ధనము, కనకము, వస్త్రాలు, ఇల్లు ఇవేవి కాదు. మహాలక్ష్మి అంటే మీకు తెలియకుండా మీలో ఒక సంతృప్తిని కలిగించేది, ఒక లక్ష్యాన్ని కలిగించేది. నా జీవితం ఇది, ఈ జీవితంలో నేను ఇది పొందితే చాలు. అలాగే భగవంతుణ్ణి ఎలా ఆశ్రయించాలో తెలియజేసేది. మీకు మోక్షం కూడా అవసరం రా, మీరు ఎలాగో వచ్చేసారు భూమి మీదకి, నానా ఇక్కట్లు పడుతున్నారు, యోని నుంచి గర్భం నుంచి అన్ని రకాల ఇక్కట్లు పడి పడి ఫైట్ చేసి మనం బయటకు వచ్చాం. తర్వాత కూడా ఫైటే చేస్తున్నాం, చావడానికి కూడా ఫైటే చేస్తాం, మళ్ళీ పరమపదం చేరడానికి కూడా ఫైటే చేస్తాం, అంటే మోక్షాన్ని పొందడానికి కూడా ఫైటే చేస్తాం. ఎక్కడా మనకి ఫైటింగ్ ఆగట్లేదు. అబ్బా చాలామంది వచ్చినప్పుడు అంటూ ఉంటారు, అమ్మా ఇంకెన్ని రోజులు కష్టపడాలి అని. చచ్చినా కూడా కష్టపడాలి, చచ్చే వరకు కాదు, చచ్చాక కూడా కష్టపడాలి. అయితే చచ్చాక కూడా కష్టపడకూడదు అని అంటే భగవంతుణ్ణి ఎలా ఆశ్రయించాలి అని ఆయన పాదాలని ఆశ్రయించి మనకి దారి చూపిస్తుంది ఆ మహాలక్ష్మి. అంత కరుణా సౌందర్యము కలిగినది. రావణాసురుణ్ణి సంహారం చేయాలంటే రాముడు వంద సార్లు ఆలోచించాల్సి వచ్చింది. రావణాసురుణ్ణి ఏమంటాడు? సీతని వదిలేసేయి, నీ ప్రాణాలు వదిలేస్తాను, సీతను వదిలేసే నీతో యుద్ధం చేయడం మానేస్తాను. ఎన్నో రకాల అవకాశాలు ఇస్తాడు. ఎందుకంటే ఆమె కరుణ ఎంతటిది అంటే కనుక రావణాసురుడు తనని వేధించాడని తెలిసినా కూడా అతనిని ఎందుకు స్వామి రక్షించలేదనే ఆలోచిస్తాడట. అంతటి కరుణాసాగర రూపిణి. మన పాపాలు ఎంత, మనమని బుజ్జిబుజ్జివి అప్పుడప్పుడు చిన్న చిన్నవి చేస్తూ ఉంటాం మనం, అంతే. మనకేం పెద్ద పెద్ద ఉండవు కదా. అలాంటప్పుడు మనం ఆశ్రయించాల్సింది ఎవరిని? మహాలక్ష్మిని. మన ఇంట్లో అమ్మ దగ్గరికి వెళ్ళడం ఫ్రీగా వెళ్తామా, నాన్న దగ్గరికి వెళ్ళడం ఫ్రీగా వెళ్తామా? అమ్మ దగ్గరికి. ఏదైనా అమ్మ దగ్గరికి వెళ్ళి చెప్పేసుకోగలుగుతాం, మంచి కానీ చెడు కానీ మన విషయాలు అన్నీ చెప్పేయగలుగుతాం. అదే నాన్న దగ్గరికి వెళ్ళాలంటే మరి నాన్నగారండి నాన్నగారండి అని వంద సార్లు ఆలోచించి అటుగీకి ఇటుగీకి ఏదో చెప్తాం చెప్తాం కానీ ఏదో చెప్తాం, ఆయన గౌరవం తగ్గకుండా చెప్తాం. అదే అమ్మ అనుకో గౌరవం లేదా కాదు, అమ్మ అంటే నాది నాది అనే భావన. అదే తండ్రి అంటే గౌరవించాలి అనే భావన, నాది కాదు అని కాదు, మనదే. అయితే అలాంటి ఆ తల్లిని ఎలా పూజించాలో కూడా ఆ తల్లే వచ్చి చెప్పింది చారుమతి కథలో కదా.
మీ అందరికీ చారుమతి కథ తెలిసే ఉంటుందని నేను కొంచెం కొత్తదనంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. అయితే మనం మహాలక్ష్మిని ఆరాధన చేయడానికి మనలో ఉండాల్సింది మొట్టమొదలు అంతఃశుచి. ఎందుకంటే హృదయాంతరాల్లో ఆ మహాలక్ష్మి ప్రవేశించి ఉంటుంది కాబట్టి మానసికంగా సౌలభ్యం కలిగి ఉండాలి. అంటే ఆ అమ్మ మనకిచ్చేదాన్ని మనం పొందడానికి తయారుగా ఉండాలి. ఎప్పుడు మనం తయారుగా ఉంటాము? మనం కూడా ప్రశాంతంగా ఉంటే. మనకే రకరకాల సమస్యలు ఉన్నాయనుకోండి, ఆ సమస్యలే ఇలా ఇలా రింగులు చుడుతూ ఉంటే ఆ సమస్యకి దారి దొరకలేదని ఆలోచిస్తాం, కానీ దొరికిన దారులన్నీ వదిలేస్తాం. ఇంకో చోట నుంచి వెళ్ళొచ్చేమో, షార్ట్కట్లో వెళ్తాం కదా మనం. మన ఇంటికి వెళ్ళాలంటే ఇదే రూట్లో వెళ్తామా ఏంటి? ఎన్ని రూట్లు పడితే అన్ని రూట్లలో వెళ్ళిపోతాం. అలాగే ప్రతి సమస్యకి అనేక రకాల దారులు ఉన్నా కూడా ఆ తల్లి ఇవ్వాలనుకునేటప్పుడు మనం తీసుకోలేని పరిస్థితి ఏర్పడుతుందిట. అందుకని మన మనసులో ఒక శాంతం, ఎప్పుడూ శాంతం ఉండాలి, ఎప్పుడూ అసత్యం పలకకూడదు అనే ప్రతిజ్ఞ ఉండాలి మనలో. ఏదైనా ఉండని, మహా అయితే ఏం చేస్తారు, తిడతారు, కావాలంటే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళమంటారు, బయట నుంచి ఉంటే మళ్ళీ లోపలికి రమ్మంటారు. ఏం చేస్తారు, మనల్ని వదిలేయలేరు కదా. కాబట్టి సత్యమే చెప్పాలి అని చెప్పి అమ్మ మనకి చెప్తోంది. కోపాన్ని మనం త్యజించాలి. కోపాన్ని ఎందుకు త్యజించాలి? అయితే వాడు ఎవడో వచ్చి మనల్ని తిడుతున్నాడు, అయినా సిగ్గు లేకుండా ఉండాలా అండి అంటారు. అది వస్తుంది కదా ఎవరికైనా కూడా, మనం అవమాన పాలవుతున్నాం. కానీ అమ్మవారు ఎప్పుడూ కూడా తనకి అమర్యాద జరిగినప్పుడు ఉపేక్షించలేదు. ఇది మీకు నేర్పిస్తుంది అమ్మవారి యొక్క విధి విధానం, జీవన విధానం మనకి ఏం నేర్పిస్తుంది అంటే, మన తనకి అవమానం జరిగినప్పుడు ఎవరిని ఉపేక్షించదు. అంటే అప్పుడు తన యొక్క దర్పాన్ని ప్రదర్శిస్తుంది. మనకి రాజ్యం కావాలి అంటే రాజ్యలక్ష్మిగా, ధనం కావాలి అంటే ధనలక్ష్మిగా, విద్య కావాలంటే విద్యాలక్ష్మిగా, మన జీవితంలో అనేక కష్టాలకి అంతా మనల్ని ఎక్కడికక్కడ కష్టాలని తొలగించడానికి ఆదిలక్ష్మిగా, ధైర్యానికి ధైర్యలక్ష్మిగా, సంతానానికి సంతానలక్ష్మిగా అనేక రూపాలు తనకి తానుగా తీసుకుని మనల్ని ఎట్టి పరిస్థితుల్లో అనుగ్రహించి తీరాలి అని తాపత్రయపడుతుందిట. మనమేమో ఒక్క శ్రావణ మాసంలో ఒక్క varalakshmi vratham పౌర్ణమికి ముందు వచ్చేది, శ్రవణ నక్షత్రంతో కూడిన పౌర్ణమి. ఆ ఎందుకు శ్రవణ నక్షత్రం స్వామివారి నక్షత్రం కాబట్టి ఆవిడకి మహాప్రీతిపాత్రమైన శ్రావణ మాసం కాబట్టి ఈ శ్రావణ మాసంలో పూజలు అందుకుంటే ఆవిడ చాలా ప్రసన్నంగా ఉంటుంది. స్వామి యోగ నిద్రలో ఉంటాడు, చాతుర్మాస్య దీక్షని యోగులు మునులు చేస్తూ ఉంటారు. ఇలాంటి సమయంలో ప్రసన్నంగా ఆయన ఆమె కూడా ఫ్రీగా ఉంటుంది. అంటే స్వామి యొక్క పనులతోటి లేకుండా చాలా ఫ్రీగా ఉంటుంది మనందరినీ అనుగ్రహించడానికి. కుండిన నగరంలో చారుమతి అని ఒక ఆవిడ ఉండేది. ఆవిడ చక్కగా అణుకువగా ఉండి అత్తమామలకి సేవ చేస్తూ నిత్యము సత్యాన్నే పలుకుతూ శాంతముగా సమాధానం చెప్తూ అందరికీ మంచి చేయాలి అనే ఉద్దేశంతో నిత్యం మహాలక్ష్మి ఆరాధన చేస్తూ మహాలక్ష్మి అనుగ్రహానికై ఎప్పటికప్పుడు ఎదురు చూస్తూ ఆవిడ నిత్య సేవలు అంటే ఇంటి ముందు చక్కగా పేడ జల్లి, మనకి ఇవాళ రోజున పేడలు లేవు, జల్లడాలు లేవు. అయితే ఆ అమ్మాయికి ఒకరోజు కలలో మహాలక్ష్మి కనిపించి, నేను వరలక్ష్మిని, నాకు నీ శౌచము నీ అనుకరణ అన్నీ నచ్చాయి, కాబట్టి నేను నిన్ను అనుగ్రహించాలని అనుకుంటున్నాను, నాకు వ్రతము చేయి అని చెప్తుంది. వ్రతము అంటే ఏంటి? మళ్ళీ మళ్ళీ చేసేది వ్రతం, మళ్ళీ మళ్ళీ చేసేది వ్రతము అంటే మనము. అందుకని వ్రతములో సంచార కలశాలని పెడతాం, కలశాన్ని పెడతాం, విగ్రహ రూపాన్ని పెట్టం. విగ్రహ రూపాన్ని పెడితే అది పూజ అవుతుంది, వ్రతము అవ్వదు. ఏదైతే కలసం పెట్టి చేస్తామో అది వ్రతం అవుతుంది. ఎందుకు అంటే నెక్స్ట్ మళ్ళీ ఉద్వాసన చెప్తాం, విగ్రహాలకి ఉద్వాసన చెప్పడం ఉండదు. కాబట్టి విద్వా ఉద్వాసన లేని క్రియని పూజ అంటాము, ఉద్వాసన ఉన్న క్రియని వ్రతము అంటాము. అందుకని ఇది కలసారాధనతోటి మంత్రపోక్షంగా యమున, గంగా, గోదావరి, కృష్ణ ఎన్ని నదులు ఉన్నాయో అన్ని నదుల్ని ఆహ్వానం చేసి ఆ నదుల యొక్క జలాలు ఇందులో ఉన్నాయి అని మంత్రపోక్షంగా మనం చేసి నమ్ముతాము. దీన్ని నమ్మి ఆరాధన చేస్తాం. అంటే మీ ముందు వరలక్ష్మీదేవి వచ్చిందా పక్కా కదా? మీరు నమ్ మీరు నమ్మితేనే మీకు దగ్గరకు వచ్చినట్టు, లేకపోతే రానట్టు. ఇప్పుడు నమ్మేస్తారు అందరూ. అంటే స్వామికి ప్రీతిపాత్రమైనది పసుపు. ఎందుకు ప్రీతిమైంది? పసుపు మంగళకర ద్రవ్యం. దాన్ని పసుపు దేంట్లో అయినా కలుస్తుంది. కుంకుమ తయారు చేయాలన్నా పసుపు కావాలి. పసుపు అనేది మీకు లేకపోతే ఏది తయారవ్వదు. మనకి ఏదైనా రోగం వచ్చినా దాని మీద దెబ్బ తగిలింది అనుకోండి, రాసేసామంటే పసుపుతోటి తగ్గిపోతుంది. ఇప్పుడు బోల్డ్ ఆయింట్మెంట్లు, కాస్మెటిక్స్లు బోల్డ్ వచ్చేసాయి మనకి. మొహానికి పసుపు రాసుకోవడం కూడా లేదు మనకి వాళ్ళ రోజున. మేకప్ వచ్చేసింది ఆ ప్లేస్లో, ఎల్లో మేకప్ వేసుకుంటున్నారు. పేడ పేడ ప్లేస్లోనేమో ఏదో పొడి వేసుకుంటున్నాం. ఎందుకంటే ఆవులు లేవు, ఆవుల్ని పెంచట్లేదు మనం. ఆవుల యొక్క పృష్ఠభాగంలో మహాలక్ష్మి వేయించేసి ఉంటుంది. అందుకని వీళ్ళు గోమయంతో అలికి చక్కగా ముగ్గులు పెట్టి మండపాన్ని ఏర్పాటు చేసుకుని మహాలక్ష్మిని ఆవాహన చేసి ఆరాధన చేశారట. ఆరాధన పూర్తి అయిన తర్వాత ఏ బ్రాహ్మణుడైతే కనుక ఆరాధన చేయించాడో, అంటే ఇప్పుడు మీకు అందరికీ చక్కగా ఈ స్వామి ఆరాధన చేయించారు. ఆయన తర్వాత మీరందరూ పూజ అయిపోయిన తర్వాత నమస్కారం చేసుకుని ఆయనకి తగు దక్షిణ ఇచ్చి నమస్కారం చేసుకుని ఆ అమ్మాయి అలా చేసింది. అది మీరు కూడా చేస్తే మీరు కూడా చారుమతులే. చారుమతి అంటే ఏదో కొత్త కథ కాదు, మనం కూడా చారుమతులమే. అయితే మనకేంటనంటే చాలా విషయాలు మర్చిపోవడం అలవాటైపోయి మనం మతి మరుపులు వాళ్ళం అయిపోయాం. కానీ లేకపోతే ఇవన్నీ చేస్తే పద్ధతి తప్పకుండా చేసిన వారికి ఖచ్చితంగా ఈ సంవత్సరం చాలా బాగుంటుంది.
మీరు హండ్రెడ్ పర్సెంట్, నేను దాదాపుగా ఒక పాతికేళ్ల నుంచి మహాలక్ష్మి ఉపాసన నాది. మహాలక్ష్మి ఉపాసన చేస్తూ ఉండగా నాకు వచ్చిన చేంజెస్ నా లైఫ్లో చాలా ఉన్నాయి. అది నా ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు, కానీ నేను ఒక్కదాన్నే అవ్వను కదా, మీరందరూ కూడా అవ్వచ్చు. నేను కూడా మీలాగే ఒక స్త్రీ కదా, అయితే మీరు కూడా నాలాంటి స్త్రీలే కదా, మీరందరూ కూడా ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు. ఇందులో కావాల్సింది ఏంటి? మహాలక్ష్మిని ఆరాధన చేసేటప్పుడు మిమ్మల్ని మీరు మైమర్చి సమర్పణ చేసుకోవడం. భక్తిలో శరణాగతి తత్వం ఉండాలి, ప్రపత్తి చేయాలి. ఈ ప్రపత్తి చేయనంత మటుకు భగవంతుడట ఇంకా నాది నాది అంటున్నాడు కదా, వాళ్లే చేసుకుంటారులే, వాళ్ళని చేసుకొని వాళ్ళు చేసుకోలేనప్పుడు హ్యాట్స్ ఆఫ్ అంటారు కదా, అప్పుడు చూస్తాను వీళ్ళని అని చెప్పి పరమాత్ముడు ఎదురు చూస్తూ ఉంటాడట మనం ఎప్పుడు వస్తాము అని. అయితే అంతవరకు ఎదురు చూసేలా చెయ్యొద్దురా, ఈ వ్రతాలు ఈ నోములతోటి నేనే మీకు దగ్గరయ్యి పరమాత్ముడి దాకా తీసుకెళ్తాను అని మధ్యవారధిగా మహాలక్ష్మి ఎప్పుడూ ప్రవర్తిస్తూ ఉంటుంది. అదే పురుషాకార స్వరూపిణి. అయితే ఇక్కడ ఎందుకు ఇన్నిసార్లు ఇదే మాట చెప్తున్నాను అంటే, మనము పూజ చేసేటప్పుడు ఎన్ని కోరికలున్నా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, మోక్షం రావాలి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి అని. అది గుర్తుపెట్టుకుంటే మనం ఎన్నిసార్లు కోటాను కోట్ల సార్లు అనుకుంటే మోక్షం వస్తుంది. ఎందుకంటే మోక్షం అనేది ఇలా చచ్చిపోగానే వెళ్ళిపోగానే మోక్షం వచ్చేయడం, లేకపోతే తలకాయ బద్దలు కొడితే మోక్షం వచ్చేయడం లేదు. ఈ ప్రళయం వచ్చి సృష్టి అంతా మునిగిపోయి అండకటాహం నుంచి మనం రంధ్రం చేసుకుని బయటికి వెళ్ళి ఆయన ఎక్కడున్నాడో వెతికితే కనుక అప్పుడు మోక్షానికి వెళ్తాం. ఆయన ఇలా ఎదురుగుండా కనిపించినప్పుడు వైకుంఠపాళి ఆట ఉంటుంది కదా, పెద్ద పాము ఎదురుగుండా ఉంటుంది. అలా ఎదురుగుండా కనిపించినప్పుడు ఇలా దాటేస్తున్నాం అనుకుని పాములో కాలు పెట్టేస్తే కూడా చాలు. అంటే ఒక చిన్న తప్పు చాలు మళ్ళీ మనం కింద పడిపోవడానికి. అందుకని ఆ పరమాత్మని ఆశ్రయించడానికి అలా కాదురా, కాళ్లే గట్టిగా పట్టుకోండి, ఆయన కాలు దాటితే మీరు దాటేస్తారు ఆయనతో పాటు, మీరు చేయి పట్టుకుంటే ఆయన ఎక్కడో వదిలేస్తాడు మిమ్మల్ని. అందుకని చేతులు వేళ్ళు పట్టుకోవద్దు, గడ్డం పట్టుకోవద్దు, నడుం పట్టుకోవద్దు, ఆయన పీక కూడా పట్టుకోవద్దు, కాళ్ళు మాత్రం పట్టుకోండి అని చెప్పి అమ్మ మనకి ఉద్దేశించి చెప్తుంది. ఈ వ్రతంతో అందరూ చక్కగా ప్రదక్షిణలు చేసి కాలికి గజ్జలు, చేతికి కంకణాలు, ఒంటి నిండా ఆభరణాలు, ఇల్లంతా స్వర్ణమయం రత్నమయమయ్యి ఇంటి నుండి చక్కగా నవరత్నాలతో కూడిన రథాలు వచ్చి వీరందరినీ తీసుకెళ్ళాయట. అందుకని ఆ చారుమతి యొక్క కథని విన్నా, ఆ చారుమతి యొక్క చేసిన varalakshmi vratham చేసిన మీ అందరికీ కూడా ఖచ్చితంగా ఈ సంవత్సరం మీరు అనుకున్న కార్యక్రమాలన్నీ నెరవేరతాయి అని ఆ వరలక్ష్మిని మనము ఖచ్చితంగా మనస్ఫూర్తిగా కోరుకుందాం. అనేక అనేక మంగళాశాసనాలు. ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా అనేక అనేక మంగళాశాసనాలు. జై శ్రీమన్నారాయణ.
తల మీద అక్షింతలు వేసుకోండి.
జయమంగళము నీకు సర్వేశ్వర, జయమంగళము నీకు జలజవాసినికి, జయమంగళము నీకు సర్వేశ్వర, జయమంగళము నీకు జలజవాసినికి, జయమంగళము నీకు సర్వేశ్వర. శరణాగత పారిజాతమా, పొరిన సురుల పాలి భూతమా, శరణాగత పారిజాతమా, పొరిన సురుల పాలి భూతమా, అరుదైన సృష్టికి ఆది మూలమా, అరుదైన సృష్టికి ఆది మూలమా, ఓ హరి నమో పరమ పుటాల వాలమా, జయమంగళము నీకు సర్వేశ్వరా, జయమంగళము నీకు జలజవాసినికి, జయమంగళము నీకు సర్వేశ్వరా. సకల దేవతా చక్రవర్తి, వెకలివై నిండిన విశ్వమూర్తి, సకల దేవతా చక్రవర్తి, వెకలివై నిండిన విశ్వమూర్తి, అకలంకమైన దయానిధి, అకలంకమైన దయానిధి, ఓ వికసముఖానమో విధికి విధి, జయమంగళము నీకు సర్వేశ్వరా, జయమంగళము నీకు జలజవాసినికి. శ్రీలలిత శివజ్యోతి సర్వకామద, జగముల చిరునవ్వుల పరిపాలించే జనని, అనయము మము కనికరమున కాపాడే జనని, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మాయని కరుణీయవే మంగళ శ్రీ లలితా శివజ్యోతి సర్వకామద, శ్రీగిరి నిలయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లివి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లివి చంద్రహారతి, లలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీ వినయాభిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా.